హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు సున్నుండల పొడిని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకుని స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా కనుక ఒకసారి చేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే ఈ సున్నుండల పొడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు సున్నుండలు తినాలనిపిస్తే అప్పుడు ఈ సున్నుండల పొడితో ఈజీగా టేస్టీగా సున్నుండలు అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకుని తినవచ్చు. ఇప్పుడు సున్నుండల పొడి తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు సున్నుండల పొడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఐరన్ పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా మినపగుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మనం సున్నుండల పొడి తయారు చేసుకోవడానికి ఐరన్ పాన్ తీసుకున్నట్టయితే ఈ మినపగుళ్ళు చాలా త్వరగా వేగుతాయి. అలాగే ఒక సమానంగా వేగి సున్నుండలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఈ మినపగుళ్ళను వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నిదానంగా వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నట్టయితేనే సున్నుండలు కమ్మగా చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మినపగుళ్ళు బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ మినపగుళ్ళను వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఐరన్ పాన్లో ఒక కప్పు దాకా తెల్ల గోధుమ నూక వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా గోధుమ నూక కూడా బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ గోధుమ నూకను కూడా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇదే పాన్లో 2.5 స్పూన్ల దాకా బియ్యం కూడా వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. బియ్యం చక్కగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 6 దాకా యాలకులు వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకుని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా యాలకులు వేసుకోవాలి. అలాగే వేగించి పెట్టుకున్న వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా సున్నుండల పొడిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుని సున్నుండల పొడిని జల్లిల్లో వేసుకుని జల్లించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సున్నుండల పొడిని ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ముద్ద బెల్లం 1 కేజీ దాకా తీసుకుని సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న ఈ బెల్లం పొడిని సున్నుండల పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి.
చేత్తో అయినా సరే ఇలా కలుపుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో మళ్ళీ ఒకసారి సున్నుండల పొడి వేసుకుని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకున్నట్టయితే సున్నుండల పొడి ఇలా రెడీ అవుతుంది. ఇలా తయారు చేసుకుని సున్నుండల పొడిని చల్లారిన తర్వాత ప్లాస్టిక్ డబ్బాలోకి పెట్టుకుని మూత పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే ఈ సున్నుండల పొడి సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు సున్నుండల పొడిని చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని మనకి ఎప్పుడు సున్నుండలు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం సున్నుండల పొడి తీసుకుని అందులో వేడి నెయ్యి వేసుకుని కలుపుకుని సున్నుండలు తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకునే సున్నుండలు రోజుకొకటి తినటం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చేసే ఈ ప్రాసెస్లో సున్నుండలు చేసుకున్నట్టయితే సున్నుండలు చాలా చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో సున్నుండలు ఇంట్లో ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.